ఎవరైనా సరే బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇబ్బందులు పడుతున్నాము, మాకు ప్రయోగం చేశారు అనే అనుమానం ఉన్నవాళ్ళు, అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది, ఆ ఏడుపు వల్ల మాకు సమస్యలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు, శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి, రహస్య శత్రువుల వల్ల ఇబ్బందులు పడుతున్నాం అనుకునేవాళ్ళు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని బాధపడేవాళ్ళు అందరూ కూడా ఈ బుధాష్టమి కాలాష్టమి సందర్భంగా మిరియాల దీపాన్ని వెలిగించండి. మిరియాల దీపాన్ని కాలభైరవుడి మందిరంలో శివాలయంలో వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొత్త తెల్లటి వస్త్రం తీసుకోండి. ఆ కొత్త తెల్లటి వస్త్రంలో ఇరవై ఏడు మిరియాలు ఉంచండి, మూట కట్టండి. ఆ మూటని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇరవై రెండో రోజు నూనెలో నానేలాగా చూడండి. బాగా నూనెలో ఆ మూట నానాలి. నానిన తర్వాత ఇరవై రెండో రోజు సాయంత్రం దగ్గరలో ఉన్న కాలభైరవుడి మందిరం దగ్గరకు వెళ్ళండి. ఆ మందిరం దగ్గర ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి